Team India pacer mohammed Siraj తిక్క కుదిర్చింది ICC. చేసిన తప్పుకు గాను షాకుల మీద షాకులు ఇచ్చింది. Siraj మ్యాచ్ ఫీజులో పదిహేను శాతం జరిమానా విధించడంతో పాటు అతని ఖాతాలో ఓ డిమోరిట్ పాయింట్ను కూడా జోడించింది. దీంతో Siraj తిక్క కుదిరినట్టయింది. అసలు ఏం జరిగిందంటే, సచిన్ అండర్సన్ ట్రోఫీలో భాగంగా భారత్ ఇంగ్లాండ్ మధ్య లార్డ్స్ వేదికగా మూడో టెస్ట్ మ్యాచ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ టెస్ట్ మ్యాచ్లో భాగంగా ఆదివారం నాలుగో రోజు ఆట జరిగింది. నాలుగో రోజు ఆటలో తమ సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసింది ఇంగ్లాండ్. నాలుగో రోజు ఆరంభంలో అద్భుతంగా బౌలింగ్ చేసిన Mohammed Siraj తొలి గంటలోనే రెండు కీలక వికెట్లు తీసి ఇంగ్లాండ్కు షాక్ ఇచ్చాడు. పన్నెండు పరుగులు చేసిన డకెట్ను ఆరో ఓవర్ ఐదో బంతికి Siraj పెవిలియన్ చేర్చాడు. Siraj వేసిన ఫుల్ షాట్ బాల్ను ఆడే క్రమంలో జస్ప్రీత్ బుమ్రాకు క్యాచ్ ఇచ్చి డకెట్ అవుట్ అయ్యాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ డకెట్ను అవుట్ చేశాక Siraj చేసుకున్న సంబరాలతోనే సమస్య అంతా వచ్చింది. సాధారణంగానే వికెట్ తీసినప్పుడు అగ్రెసివ్గా సంబరాలు చేసుకుంటూ ఉంటాడు Siraj మియా. కానీ ఈసారి అవి కాస్త శృతిమించాయనే చెప్పుకోవాలి. వికెట్ తీసిన ఆనందంలో దూకుడుగా వ్యవహరించిన Siraj గట్టిగా అరుచుకుంటూ డకెట్ మొహం దగ్గరి దాకా వచ్చి మరీ ఆగ్రహంగా చూస్తూ అతడి భుజాన్ని ఢీకొడుతూ వెళ్ళాడు. Siraj చేసిన ఈ పనే ప్రస్తుతం ICC ఆగ్రహానికి కారణమైంది. ICC నియమావళి లెవెల్ వన్ను Siraj ఉల్లంఘించాడు. ముఖ్యంగా ICC ప్రవర్తన నియమావళిలోని ఆర్టికల్ టూ పాయింట్ ఫైవ్ను Siraj మియా అతిక్రమించాడు. అసలు ఈ ఆర్టికల్ టూ పాయింట్ ఫైవ్ అంటే ఏమిటంటే, అంతర్జాతీయ క్రికెట్ మ్యాచుల్లో బ్యాటర్లను అవుట్ చేసినప్పుడు సదరు బ్యాటర్లను అవమానించేలా లేదంటే దూకుడుగా స్పందించే భాష, చర్యలు లేదా సన్యలు వంటి వాటికి పాల్పడితే ఈ ఆర్టికల్ టూ పాయింట్ ఫైవ్ ప్రకారం సదరు తప్పు చేసిన వారికి ICC జరిమానా విధిస్తుంది. దీని ప్రకారం తాజాగా Siraj కు పదిహేను శాతం జరిమానా విధించింది ICC. దీంతో పాటు Siraj క్రమశిక్షణ రివార్డుల్లో ఓ డిమోరిట్ పాయింట్ను కూడా జోడించింది. కాగా గత ఇరవై నాలుగు నెలల వ్యవధిలోనే Siraj ఖాతాలో డిమోరిట్ పాయింట్ చేరడం ఇది రెండోసారి కావడం గమనార్హం. కాగా లాస్ట్ టెస్ట్లో టీమిండియా ముందు ఇంగ్లాండ్ నూట తొంభై మూడు పరుగుల లక్ష్యాన్ని ఉంచింది. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి భారత జట్టు నాలుగు వికెట్ల నష్టానికి యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో టీమిండియా గెలవాలంటే ఇంకా నూట ముప్పై ఐదు పరుగులు చేయాలి. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.